Welcome to our channel. రేపు ఇరవై ఐదవ తేదీన చంద్రగ్రహణము పౌర్ణమి వందేళ్ల తర్వాత వస్తున్నటువంటి అతి అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున గ్రహగతులు ఇచ్చే రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వందేళ్ల తర్వాత వస్తున్న అరుదైన పౌర్ణమి ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని అయితే చూపుతుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఏడాది పాల్గొని మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు హోలీ వేడుకలు జరుపుకుంటారు విషయం తెలిసిందే. ఈ యొక్క హోలీ పండుగ రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుందని, వంద సంవత్సరాల తర్వాత హోలీ పౌర్ణమి రోజున రాబోతుంది ఈ గ్రహణము. సాధారణంగా హోలీ పౌర్ణిమ చంద్రగ్రహణం అంటే చాలా మందికి అనేక సందేహాలు, అపోహలు వస్తూ ఉంటాయి. అందులోకి వంద సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ చంద్రగ్రహణము రావడంతో జ్యోతిష శాస్త్ర ప్రకారం ముఖ్యంగా Tula Rasi వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా Tula Rasi జాతకులకు ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం వల్ల అంత అడ్డంకులు అయితే ఏమీ లేవు. రాబోయేటటువంటి నాలుగు నెలలు కూడా అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కోర్టు సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఈ మాసం ఎంత అనుకూలంగా ఉంటుంది. Tula Rasi వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావము ముఖ్యమైనటువంటి పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ యొక్క రాశి జాతకులకు కోర్టు సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం రాబోయేటటువంటి డిసెంబర్ మాసం వరకు కూడా ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. నూతన వస్త్ర ఆభరణాలు కానీ కొనుగోలు చేస్తారు. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటి నుంచి బయటపడతారు. నూతన వ్యాపార ప్రారంభానికి కూడా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలనంటే గురుగ్రహము, శని గ్రహము, రాహుకేతువుల యొక్క స్థితి అనేది ఈ రాశుల వారికి చాలా ముఖ్యమైనటువంటి విషయము. గురుగ్రహం తీసుకున్నట్లయితే తృతీయ షష్టాధిపతి ఈయనకి ఏడవ ఏడవ స్థానంలో మేషంలో ఏప్రిల్ మాసము ముప్పైవ తేదీ వరకు కూడా సంచారం చేస్తూ ఉంటాడు. మే ఒకటవ తేదీ నుంచి కూడా ఆయన అష్టమ స్థానంలోనికి వెళ్ళబోతూ ఉన్నాడు. ఈ యొక్క శనైశ్వరుడు యోగకారకుడు చతుర్థ పంచమాధిపతి అయ్యి ఐదవ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇది చాలా మంచి విషయము. కాకపోతే జూలై ఒకటవ తేదీ నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా వారు వక్రీకరించబోతూ ఉన్నారు. ఐదవ స్థానంలో కుంభంలోని రాహు విషయానికి వచ్చినట్లయితే రాహువు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా కేతు పన్నెండవ స్థానమైనటువంటి కన్యా రాశిలో స్థితిని పొంది ఉన్నాడు. ఎలా ఉండబోతుంది ఈ రాశుల వారికి ముఖ్యంగా తీసుకున్నట్లయితే మొదటిగా చెప్పినట్లయితే Tula Rasi జాతకులకు ద్వితీయ సప్తమాధిపతి కుజగ్రహం అవుతూ ఉంటుంది. ద్వితీయం అంటే కుటుంబము, ధనము, ప్రాపర్టీ. కాబట్టి ఏంటని తీసుకున్నట్లయితే ఈ రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలమంతా కూడా ముఖ్యంగా కుటుంబంలో అన్యోన్యత కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క కలయిక, బంధుమిత్రుల యొక్క సగమనము, రిలేషన్స్ అనేవి జరుగుతూ వస్తూ ఉంటాయి. తర్వాత రెండవ విషయం ఏమిటంటే ప్రాపర్టీస్ సంబంధించినటువంటి విషయాలలో ట్వంటీ సెకండ్ ఏప్రిల్ మాసం వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితిగతులే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ప్రాపర్టీస్ కొందామని అనుకున్నా, ప్రాపర్టీస్ డీల్ చేద్దామని అనుకున్న అనుకూలమైనటువంటి పరిస్థితులే రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చేసేటటువంటి డీల్ అనేవి చాలా సక్సెస్ఫుల్ గానే ఉంటూ ఉంటుంది. మూడవ విషయం కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా గమనించినట్లయితే మార్చి మాసం, ఈ యొక్క మార్చి మాసం నుంచి కూడా ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. వచ్చేటటువంటి డిసెంబర్ వరకు కూడా అద్భుతంగా ఉంది. ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారో ప్రేమ వివాహాలు ప్రయత్నాలు చేసేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుజ శని గ్రహాల యొక్క స్థితి వలన ఈ రాశి జాతకులకు ముఖ్యంగా కుటుంబ సభ్యుల వలన కావచ్చు, నెగటివిటీ అనేది కొంత కొన్ని సందర్భాల్లో ఎదురవడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ కనుక మీ యొక్క జన్మ జాతక చక్రంలో ఐదు, ఏడు, పదకొండవ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి బలంగా బలంగా ఉన్నట్లయితే ఎంతో సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లేదు అంటే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు, కానీ కొన్ని సందర్భాల్లో నిరాశ అనేది కనిపిస్తూ వస్తూ ఉంటుంది. అదేవిధంగా గమనించినట్లయితే సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉందో ఈ యొక్క పీరియడ్ లో గమనించినట్లయితే కాకపోతే సంతానపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో జూలై మాసం తర్వాత సంతానపరంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, వారి యొక్క ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. నాలుగో విషయం కనుక గమనించినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క Tula Rasi జాతకులకు ఇన్వెస్ట్మెంట్ లో కూడా అనుకూలమైనటువంటి మాసాలు ఏవైనా ఉన్నాయా అని తీసుకున్నట్లయితే మార్చి మాసము, ఏప్రిల్ మాసం, మే మాసము, ఆగ్ర ఆగస్ట్ నెలలు ఈ రాశి జాతకులకు చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ యొక్క మాసంలో చేసేటటువంటి మీ యొక్క పెట్టుబడులు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, మంచి అద్భుతమైనటువంటి ఫలితాలని తీసుకొస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఐదవ విషయం కనుక గమనించినట్లయితే శనైశ్వరుడు ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. విద్యార్థులు అద్భుతంగా చక్కగా రాణించగలుగుతూ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా మంచిగా పైచేయి అనేది సాధిస్తూ ఉంటారు. వృత్తిలో కూడా మంచి అభివృద్ధిని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా జూలై మాసం నుంచి ఎప్పుడైతే ఈయన వక్రీకరణ చెంది నవంబర్ పదిహేను వరకు కూడా వక్రీకరణ చెందుతూ ఉన్నారు. మైండ్ డైవర్ట్ కావటం కావచ్చు, ఫోకస్ చేయలేకపోవటం కావచ్చు, డిస్ట్రాక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే శని భగవానుడు వక్రీకరణ చెంది వెనుక స్థానంలో కేతువు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆరవ విషయం కనుక గమనించినట్లయితే ఆరవ స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉన్నాడు. ఆరులో శని భగవానుడు కానీ రాహు కానీ సంచారం చేస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. పోరాట పటిమను కలిగిస్తూ ఉంటాడు.
శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రువుల బాధ నుంచి మీకు విముక్తి అనేది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాహువు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. కేతువు పన్నెండులో సంచారం చేస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో కేతువునంటే ఆధ్యాత్మికతను, భక్తిని, సేవ భావాన్ని పెంపొందిస్తూ ఉంటాడు. అదేవిధంగా నిధులు, నిద్ర అనేది కొంచెం తక్కువగా ఉంటూ ఉంటుంది. రాహుకేతువులు మీనంలో రాహు, కేతులు కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి విదేశీ సంబంధాలు కూడా ఇస్తూ ఉంటాడు. విదేశీయానం కూడా చేయడానికి అవకాశాలు అనేవి లేకపోలేదు. ఎంతో బలంగా ముందుకు సాగబోతూ ఉంది. ఎంతో బలంగా ముందుకు సాగేటటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. తర్వాత విషయం కనుక గమనించినట్లయితే ఏప్రిల్ మాసం ముప్పైవ తేదీ వరకు కూడా మీకు ఏడవ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉన్నాడు. గురుడి యొక్క దృష్టి అనేది పదకొండవ స్థానం మీద, మూడవ స్థానం మీద, జన్మరాశి పైన కూడా ఉంటూ ఉంటుంది. సపోర్ట్ అనే లేదా బ్లెస్సింగ్స్ అనేవి కూడా వ్యాపార భాగస్వామ్యత్వం కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. సర్వీస్ లో కనుక ఉన్నట్లయితే మీ యొక్క సర్వీస్ ప్రాంతంలో వారి యొక్క సపోర్ట్ కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువగా అద్భుతంగా ఉంటూ ఉంటాయి. ముప్పై వరకు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. తర్వాత విషయం కనుక గమనించినట్లయితే గురువు ఆరవ స్థానానికి అధిపతి అష్టమంలోనికి వెళ్ళబోతూ ఉన్నారు. ఎనిమిదవ స్థానంలోనికి వృషభంలోనికి, రెండవ స్థానంలోకి వృషభంలోనికి వెళ్ళబోతూ ఉన్నారు. దీని వలన తీసుకున్నట్లయితే గొంతుకు సంబంధమైనటువంటి సమస్య కావచ్చు, ఫ్యాట్కు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, కొవ్వు పేరుకుపోవడం, రక్తనాళాలు లాంటివి కావచ్చు, లావు కావటం, కొంత డైజెషన్ ఇష్యూస్ రావటము, ఇలాంటివి జరగడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే పాజిటివ్ థింకింగ్ ఏంటంటే ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమయానికి మాత్రం ధనం చేకూరుతూ ఉంటుంది. అష్టమంలో ఉండేటటువంటి గురుడి యొక్క దృష్టి అనేది ద్వితీయాన్ని చూస్తూ ఉంటాడు. గురు దృష్టి అనేది ఎప్పుడూ మంచిది. టైంకి డబ్బులైతే వస్తూ ఉంటాయి. అది ఒక పాజిటివ్ గా కూడా చెప్పుకోవచ్చు. ధనపరమైనటువంటి విషయాలను కరెక్ట్ గా మెయింటైన్ అనేది చేసుకుంటూ ఉండాలి. జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది అధికంగా ఉండటం వల్ల మీ యొక్క కుటుంబ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు, మాట పట్టింపులు, ఇగోలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మే తర్వాత కాబట్టి కొంచెం ఎంత ఉండాలో అంతే ఉండి సరి చూసుకుంటే సరిపోతుంది. తొమ్మిదో విషయం కనుక గమనించినట్లయితే ప్రాపర్టీ డీల్ మీకు మే నుంచి అంత అనుకూలత లేదు కాబట్టి, ఎందుకంటే గురుడు ఆరవ స్థానం సంచారం చేస్తూ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు కాబట్టి ఏప్రిల్ వరకు కూడా అద్భుతంగా ఉంది. మే తర్వాత మీరు ఎనిమిదవ స్థానానికి వెళ్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కేతువు యొక్క దృష్టి, చిన్న చిన్న మోసాలు జరిగేటటువంటి అవకాశాలు, చీటింగ్ చేయబడే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పదు అనుకున్నప్పుడు ఆ డీలింగ్స్ లో చెక్ చేసుకోవడం చాలా మంచిది. మే ఆగస్టు మాసాలన్నీ కూడా పొలిటికల్ రంగాలు అద్భుతంగా ఉన్నాయి. పదవ విషయం తీసుకున్నట్లయితే గురుడి యొక్క స్థితి అనేది స్థానానికి అధిపతి గురు యొక్క అనుగ్రహం మీకు ఉండటం వలన రాబోయేటటువంటి డిసెంబర్ మాసం వరకు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒక అద్భుతాన్ని చూడబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.